హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. సో మా చిన్నప్పుడైతే ఉగాది చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. మాకు గుర్తుంది. సో అలానే మా పిల్లలకు కూడా గుర్తుండాలి. సో చిన్నప్పుడు మా డాడీతో కూర్చొని అక్కడ ఒక ఉగాది పచ్చడి అంటే మాకు అంటే వన్ డేని ఆ ఒక్కరోజే తినాలని ఇదేం లేదు, చాలా ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు పిల్లలైతే అంత ఇష్టపడట్లేదు, కానీ మాకు ఉగాది పచ్చడి అంటే కూడా చాలా ఇష్టంగా ఉండేది. సో ఇప్పుడు పిల్లలిద్దరు కూడా ఉగాది పచ్చడి చేస్తున్నారు అనమాట. వాళ్ళిద్దరికీ సపరేట్గా ఇచ్చాను. లాస్ట్ టైం మా దాంతో పాటు చేపిద్దాం అంటే వాళ్ళిద్దరూ కొంచెం క్లమ్జీ క్లమ్జీ చేశారనమాట. అందుకని వాళ్ళిద్దరు మాత్రమే వాళ్ళిద్దరూ చేసుకుంటారని చెప్పి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి నెక్స్ట్ మేము ఇంట్లోకి చేశాను అనమాట. సో వాళ్ళిద్దరూ దానికి పోట్లాడుకుంటున్నారు అనమాట. నేనైతే నేను చేస్తా అంటే నేను చేస్తాను. తినడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ కలపడానికి ఇద్దరికి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. సో వాళ్ళకి ఒక్కొక్కటి చెప్తున్నాం అనమాట. యాక్చువల్గా వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసింది. సో అందుకోసం అని చెప్పేసి నేను అక్కడ వాయిస్ పెట్టలేదు. సో వాళ్ళిద్దరు కూడా చాలా ఇంట్రెస్ట్గా అన్నీ చూసి, అంటే వాళ్ళకి ఏముంది జస్ట్ క్లే పిసకడంలాగా అనిపించింది. అరటిపళ్ళు కానీ మంచిగా పిసికి ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేశారనమాట. సో అన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టాము. పూజ చేసుకొని డైరెక్ట్గా ప్రసాదం ఇలా పచ్చడి పెట్టచ్చు కదా అని చెప్పేసి అన్ని పనులు చేసేసుకొని అది లాస్ట్ పచ్చడి కలపడం ఒకటే లాస్ట్గా పెట్టుకున్నాం అనమాట. దేవుడి దగ్గర కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఈ ప్రాసెస్ అయితే అవుతుంది. వీళ్ళిద్దరూ బెల్లం కలుపుతున్నారు. సో బెల్లం కూడా, బెల్లము ప్లస్ మనం చింతపండు కలిపింది వాళ్ళకి ఒక దాంట్లో ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి ఇచ్చేసాను. సో తర్వాత వీళ్ళు ఈ అరటిపళ్ళు వేసి ఇంకా నాకు నాకు కావాలంటే నాకు కావాలన్నట్టు ఇద్దరు తీసుకుంటున్నారనమాట. సో అలా మొత్తం ఇద్దరైతే స్టార్ట్ చేశారు. మా చిన్నవాడికైతే మరీ ఇంట్రెస్ట్, వాళ్ళు అన్నీ ఏం చేస్తే అది దాంట్లో వీడు ఖచ్చితంగా వెళ్ళిపోవాలన్నమాట. వాడికి ఇవ్వకూడదు ఏది కూడా, ప్రతిదీ వీడే తీసుకోవాలి అన్న దాంట్లో ఉంటాడు. సో ఇద్దరు కూడా ప్రాసెస్ చేస్తున్నారనమాట. ఫస్ట్ రమ్మనగానే వాడు రాలేదు, చిన్నోడు రాలేదు. పెద్దోడికి ఏంటంటే వాడికి కొంచెం ఇంట్రెస్ట్ ఇవన్నీ ఇంట్లో చేయడం. నేను కూడా ఎందుకు ప్రత్యేకంగా ఇక్కడ క్లమ్జీ అవుతుందని తెలుసు, కొన్ని వస్తువులు పాడవుతాయి, కింద ఫ్లోర్ పాడవుతుంది, బట్ స్టిల్ వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అని చెప్పి క్లీనింగ్ అవన్నీ తర్వాత మనం ఒక 10 నిమిషాలు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే అన్నీ అయిపోతాయి. బట్ వాళ్ళకి ఒక ఇది ఉంటుంది కదా. అండ్ ఫెస్టివల్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఎవ్రీడేలా ఉండకూడదు, కొంచెం డిఫరెంట్గా ఉండాలి ఎప్పుడు కూడా. సో మా ఇంట్లో కూడా అదే ఉంటుంది. అంటే ఎవ్రీడే చేసేలా కాకుండా కొంచెం డెకరేషన్ కానీ కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెడతామన్నమాట. ఎందుకంటే పిల్లలకి కొంచెం తెలుస్తుంది. ఏంటంటే మా చిన్నప్పుడు మేము చేసుకున్నప్పుడు ఫెస్టివల్స్ మనం ఇంట్లో ఊరంటేనే హడావిడిగా ఉంటుంది కాబట్టి అందరూ ఎక్స్చేంజ్ చేసుకోవడము, లేకపోతే ఊరంతా కొంచెం సందడిగా అనిపిస్తుంది, అందరూ అందరితో మాట్లాడుకుంటారు కాబట్టి. కాకపోతే ఇక్కడ అలా ఉండదు. కానీ పిల్లలకి అట్లీస్ట్ ఆ పువ్వులు కట్టినప్పుడు కానీ, మా ఇంట్లో కొత్తగా డెకరేషన్ చేసి కర్టెన్స్ మార్చి ఇవన్నీ కొంచెం ఇల్లంతా కొంచెం కొత్తగా డెకరేట్ చేసేటప్పటికి వాళ్ళకి ఫెస్టివల్ ఆ వైబ్స్ అనేవి తెలుస్తాయి. సో నాకైతే అది అనిపిస్తుంది. సో వీళ్ళిద్దరూ కూర్చొని ఇవన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. ఒక్కొక్కటి ఒకటి మా చిన్నోడు కూడా చెప్తా ఉన్నాడు, రిపీట్ చేస్తున్నాడు, ఇదేంటి ఇదేంటి అంటే. కానీ వాళ్ళిద్దరు ఇంట్రెస్ట్ వచ్చి అది కలిపేద్దాం, ఏది వేసినా దాంట్లో కలిపేద్దాం అన్న ఉద్దేశంలో ఉన్నారనమాట. సో అందరూ అంటారు కదా, ఉగాది పచ్చళ్ళలో 6 రుచులు కలుస్తాయి, కానీ ఫస్ట్ ఏ రుచి అయితే తెలుస్తుందో ఇయర్ అంతా కూడా అలా ఉంటుంది అని చెప్పి. మ్యాక్సిమం అందరూ కూడా తీపినే ఎక్కువ చేస్తారు, మిగిలిన అన్ని క్వాంటిటీ అనేది తగ్గిస్తారనమాట. సో that మనం ఫస్ట్ తినగానే మనకి తగిలే ఫస్ట్ రుచి ఏముంటుందంటే తీపి ఉంటుంది. సో ఇయర్ అంతా కూడా అట్లానే ఉంటుంది అని ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి. ఇది మా ఆంధ్ర స్టైల్ యాక్చువల్గా. నేను ఇక్కడ తెలంగాణలో ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చూసినప్పుడు ఏంటి ఇలాగా అంటే గ్లాసులో పోసుకుని తాగుతున్నారు ఏంటి అనుకునేదాన్ని. బట్ ఒక్కొక్క వైపు ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది కాబట్టి అట్లా అనమాట. అండ్ సో వీళ్ళతో ఫస్ట్ పూజ అవ్వకముందు వీళ్ళతో ముందు పెట్టేసేయండి మీరు, ఎందుకంటే వాళ్ళకి ఆకలేస్తుంది కదా, లేట్ అవుతుందని చెప్పేసి ముందు వాళ్ళు పెట్టేసేయండి అని ఇక్కడ శుక్లాంబరధరం కూడా చెప్తున్నారు వాళ్ళిద్దరూ. చెప్పి కొంతసేపు మా వాడు కామెడీ చేస్తాడు చిన్నవాడు ఎప్పుడు కూడా కొంచెం వాళ్ళ అన్నయ్యని ఇమిటేట్ చేసుకుంటూ వాడు ఏం చెప్తే వీడు లాస్ట్లో బ్లా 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 అనే రకం అనమాట. పెద్దోడైతే అన్నీ పర్ఫెక్ట్గా చేస్తాడు, కాకపోతే వీడు వెనకాల వెళ్ళి మామ అనే టైప్ అనమాట. సో ఫస్ట్ అంతకుముందు ఇయర్ అసలు తినేవాళ్ళు కాదు వీళ్ళిద్దరూ, ఇప్పుడు వీళ్ళే పిసుక్కున్నారు కాబట్టి వీళ్ళే చేసుకున్నారు కాబట్టి తిన్నాడు. శ్రేయాంష్ కూడా కొంచెం యమ్మీగా ఉందన్నాడు వాడు, మళ్ళీ ఇంకొక బయట తీసుకుంటానని చెప్పి తిన్నాడు అనమాట. సో చిన్నోడైతే ఫస్ట్ తినేసి యమ్మీ అన్నాడు, తర్వాత నో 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 అనుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళ అన్నయ్య ఏదైనా పెడితే వాడికి ఫస్ట్ తింటాడు కొంచెం, అదైతే ఉంది. సో మా వాళ్ళు ఉగాది పచ్చడి అయితే ఇలా చేసి ఇలా కొంచెం ఫంకీగా రోజు ఉగాది సెలబ్రేషన్ అయితే అయింది. సో ఇదే అనమాట. వాళ్ళకి కూడా కొంచెం తెలుస్తుంది, అంటే ఈ ఫెస్టివల్ ఏంటి అనేది వాళ్ళకి తెలిసిందనమాట. Okay, thanks for watching.